Nellore mini bypass road G P R grand function hall పక్కన డాక్టర్ అనిమ్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ని, అధునాతనమైన చికిత్స హాస్పిటల్ని ప్రారంభించారు టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండేలా సరసమైన ధరలతో ప్రీమియం దంత సంరక్షణ ఇప్పుడు నెల్లూరులోనే ఏర్పాటు చేస్తున్నామని అన్నారు డాక్టర్ ఎండి అనిమ్, డాక్టర్ రహీలా మరియన్.
నా పేరు డాక్టర్ రాహిలా మరియం. నేను ఆర్థోడాంటిస్ట్ని. ఆర్థోడాంటిస్ట్ అంటే ఏం లేదు, అంటే చాలా మందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది, అంటే ఒక్కొక్క స్పెషాలిటీ ఏంటి అని చెప్పేసి. నేను లేమ్ టర్మ్లో చెప్పాలంటే క్లిప్స్, అలా క్లిప్ బ్రేసెస్ వేసే స్పెషలిస్ట్ అన్నమాట. అంటే వంకర పళ్ళు, ఆ, పళ్ళు మధ్యలో గ్యాప్ ఉన్నా, మళ్ళీ ఏంటి ఎత్తు పళ్ళు ఉన్నా అవి సరి చేసే అన్ని స్పెషాలిటీస్ నేను చేస్తానన్నమాట. ఇంకోటి ఏంటంటే మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఒకటి starting from basic to advance. Advance వచ్చేసి ఏంటంటే అలైనర్స్ అన్నమాట. ఏంటంటే అవి చిన్న, అంటే చాలా మందికి డౌట్ ఉండొచ్చు, ప్లాస్టిక్ గా ఉంటది, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటది, దాంతో కరెక్షన్ ఎలా జరిగిద్ది అంటే చాలా బ్రహ్మాండంగా జరిగిద్ది. అదంతా ఏఐ డెవలప్డ్ అన్నమాట. ట్రీట్మెంట్ ప్లానింగ్, స్కానింగ్ అంతా డాక్టర్ చేస్తారు. మిగతా అన్ని ఏఐ డెవలప్డ్ వల్ల మన బోన్ ఎంత ఉంది, మనకి ఆ, లో పళ్ళు లోపల పన్ను కనిపించిందే వన్ ఫోర్త్ అంటే త్రీ ఫోర్త్ ఇంకా మనకి రూట్ ఉంటది. అది అంతా ఎముకల్లో ఇన్బిల్డ్ ఉంటది ఉంటది అనమాట. సో అదంతా మనం స్కాన్ చేసిన తర్వాత అది ఏఐతో వాళ్ళు ఏంటంటే మనకి అనుకూలంగా అను మనకి మన పళ్ళుకి అనుకూలంగా వాళ్ళు సెట్ చేస్తారు. అంతా ఈజీగా మూవ్ అవుతాయి. ఇంకా దాని రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి. Coming to the conventional methods, conventional లో ఏదైనా చేస్తాం. ఒకవేళ కన్వెన్షనల్ మెథడే చేయాలి అని చెప్పేసి ఉన్నా అది కూడా మన దగ్గర సర్వీసెస్ ఉంటాయి. మీకు ఎంతలో కావాలి అంతలో మనం స్టార్ట్ చేయొచ్చు, దాంట్లో ఏం లేదు. ఇంకోటి ఏంటంటే age limit. This treatment has no age limit. Coming from చిన్న పిల్లల నుంచి అడల్ట్స్ కూడా చేయొచ్చు. అంటే థర్టీ ఇయర్స్, ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత చేయలేము అనుకుంటారు, కానీ మనం చేయొచ్చు. అందరికీ మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. అందరికీ ఎలా అంటే ఒకవేళ మ- మన ఎముక కానీ పన్ను కానీ మంచిగా ఉంది పొజిషన్ లో అంటే మనం ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వచ్చు. So there is no doubt in it. Second thing ఏంటంటే రూట్ కెనాల్స్. రూట్ కెనాల్స్ కూడా పెయిన్లెస్ గా చేస్తాము. ఇంకోటి ఏంటంటే పే- చేసిన తర్వాత నొప్పి వస్తుందేమో, చేసిన అప్పుడు నొప్పి వస్తుంది. అది ఏంటంటే కొంతమంది ఉంటారు, అంటే స్పెషల్ పర్సన్, అంటే ఒక హండ్రెడ్ లో ఒక టెన్ పర్సెంట్, ఎయిట్ పర్సెంట్ మంది ఏంటంటే మనకి నర్వ్స్ అనుకూలంగా ఉండదు, అలాంటి సిచ్యువేషన్స్ లో వస్తాయి పెయిన్. అవి కూడా ట్యాకిల్ చేసే ఎక్విప్మెంట్ అనేది అంతా మన దగ్గర ఉంది. సో పెయిన్లెస్ ట్రీట్మెంట్స్ అనేది మన మే- మా మెయిన్ మోటో. ఇంకోటి ఏంటంటే మా స్లోగన్ ఏంటంటే ట్రీట్మెంట్ ఫర్ ఆల్. అందరూ ఎకానమికల్ గా చేయొచ్చు, అన్ని ట్రీట్మెంట్స్ ఎకానమికల్ గా జరుగుతాయి.
ఏ కాస్ట్ లో కావాలో ఆ కాస్ట్ లో ట్రీట్మెంట్ ఉంటుంది. మా మోటో ఏంటంటే డెంటల్ ట్రీట్మెంట్ అనేది అందరికీ రీచ్ అవ్వాలి. ఆ, ఏదైతే ఆ, మధ్యతరగతి పేదవాళ్ళకు కూడా మెట్రో నగరాల్లో ఉన్న ట్రీట్మెంట్ అందిద్దామని చెప్పి నెల్లూరులో మేము ఈ state of the art clinic ని పెట్టాము. So please come and visit our National Dental Hospital. She is my wife, Doctor Rahila Mariam. She an orthodontist అన్నమాట. ఆర్థోడాంటిస్ట్ అంటే ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు ఉంటే సరి చేయడము. ఇప్పుడు రీసెంట్ గా క్లిప్పులు లేకుండా ఎలైనర్స్ అని వచ్చాయన్నమాట. అంటే తొడుగులా వస్తాయి, క్లిప్పుల్లాగా, మెటల్ క్లిప్పులు అవి కనపడవు అనమాట. ఈజీగా నొప్పి లేకుండా చాలా తక్కువ సమయంలో ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, పళ్ళ మధ్యలో గ్యాప్లు అనేవి కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి కూడా కంప్లీట్లీ పెయిన్లెస్ ట్రీట్మెంట్స్. నొప్పి మెయిన్ గా డెంటల్ డాక్టర్ దగ్గరికి జనాలు ఎందుకు రావడానికి భయపడతారంటే, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తే నొప్పి వస్తుందని, రూట్ కెనాల్ చేస్తే నొప్పి వస్తుందేమో, చేసేటప్పుడు నొప్పి వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. సగం దాని వల్ల రారు. కానీ మా నేషనల్ డెంటల్ హాస్పిటల్లో completely painless treatments, root canal కానీ, పన్ను తీయడం కానీ, ఏదైనా సరే నొప్పి లేకుండా తీస్తాము. So please come and visit our Doctor Anims National Dental Hospital, Mini Bypass Road, Nellore.